రెండు వందల పద్నాలుగు మందికి సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చే క్రమంలో భాగంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. సరే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏందని అనుమానం ఉండొచ్చు చాలా మందికి. మిగతా వాళ్ళ కూడా సెకండ్ ఇన్స్టాల్మెంట్ అందరికీ వచ్చేటట్టు చేస్తాం. మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ ఇంకొక ఇన్స్టాల్మెంట్, ఆ సెకండ్ ఇన్స్టాల్మెంట్లో వాటిని కూడా వెరిఫై చేసి వాళ్ళకి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మీరు కూడా అధికారులకి సహకరించండి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో మీరు తీసుకొని కార్లు కొన్నా, లేకపోతే ఇతరత్ర వ్యాపారాలు పెట్టుకున్నా, అవి మీకు తెలియకుండా ఎవరికైనా అమ్ముకున్నా, లేకపోతే ఇంకెక్కడికైనా పోయినా కానీ అధికారులకి సమాచారం ఇస్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మీకు మీ ఒప్పచెప్తారు. ఒప్పచెప్పిన తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్ కూడా వాటికి కావాల్సిన విధంగా మీ మీకు ఇంకొక చెక్ కూడా ఇచ్చి మీ వ్యాపారం చేసుకోవటానికి అవకాశం ఉండేటట్టుగా పరిస్థితులు ఏర్పాటు చేస్తాం. కాబట్టి దయచేసి మీరు కూడా అధికారులకు సహకరించి రెండో ఇన్స్టాల్మెంట్ పొందటానికి మీరందరూ, మేము ఆదేశాలు ఇచ్చాం, మీరు కూడా సహకరించి రెండో ఇన్స్టాల్మెంట్ కూడా పూర్తిగా పొందండి అని చెప్పి లబ్ధిదారులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి వర్షం బాగా వస్తూ ఉంది కాబట్టి ముందుగా శాంపిల్గా ఒకళ్ళకిద్దరికి చెక్లు ఇచ్చేసి మిగతా అన్ని కూడా అధికారులు ఇక్కడ దగ్గరుండి ప్రతి లబ్ధిదారికి చివరి చెక్ ఇచ్చేంత వరకు తీసుకొని పుచ్చుకొని వెళ్ళండి. మీరు వెళ్ళి మీరు వ్యాపారంలో బాగా చేస్తున్నామని గ్రామాల్లో చూపించండి.